ఒక్కటే లక్ష్యం, ఆత్మల రక్షణ. ఆత్మల రక్షణ తమ్ముడు, ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, అదే ధ్యాస.
ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, అదే ధ్యాస.
నశించిపోతున్న ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, ఆత్మీయుల క్షేమాభివృద్ధి.
నశించిపోతున్న ఆత్మల రక్షణ, ఆత్మీయుల క్షేమ పాట పాడి
పాట పాడినా, మాట్లాడినా, ఉపదేశం చేసినా, ఏది చేసినా
చేసిన
ఆత్మలను మండించేటట్టు, కృంగిన వారిని లేవనెత్తేటట్టు భక్తి, ఆధ్యాత్మికత, తన్మయత్వం, పులకింత విన్నవారి హృదయంలో కలిగి వాళ్ళు దేవునికి కనెక్ట్ అయ్యేటట్టు పాడినా, మాట్లాడినా, పుస్తకం రాసినా, ప్రకటించినా, ఏది చేసినా మనుషులు దేవునికి కనెక్ట్ అవ్వాలి, మనుషులు దేవునికి కనెక్ట్ అవ్వాలి, భక్తిలో ఎదగాలి, ఆత్మీయతలో ఎదగాలి.
ఆత్మలను మండించేటట్టు, కృంగిన వారిని లేవనెత్తేటట్టు భక్తి, ఆధ్యాత్మికత, తన్మయత్వం, పులకింత, వారి దేవునికి పాడినా, మాట్లాడినా, ప్రకటించిన, ఏది చేసినా భక్తిలో ఎదగాలి.
అవే లక్ష్యంగా పెట్టుకొని చేశా. దీన్ని పాడితే మెచ్చుకుంటారు, దీన్ని పాడితే కనపరుస్తారు, దీన్ని పాడితే ఇదవుతారే కాదు. అట్లయితే నా పాటలు ఎప్పుడో మారిపోయి ఇప్పుడు దిక్కుమాలిన పాటలు ఉన్నాయి. అట్లా అట్లా ఆ జాబితాలో చేరే. ట్రెండ్ ఎన్ని రకాలుగా మారిపోతున్నా భక్తి భక్తి రసంలో ఎప్పుడు మార్పు రాకూడదని నా పందాన్ని నేను అలా కొనసాగుతా ఉన్నా ఉన్నా.